యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ గారాల పట్టి శృతి హాసన్ సింగర్గా, స్టార్ హీరోయిన్గా టాలెంట్ని నిరూపించుకుంది. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఆమె ఖాతాలో ఉన్నాయి. 2023 సంక్రాంతి కానుకగా జనవరి 12న రిలీజ్ అవుతున్న వీరసింహారెడ్డి చిత్రంలో హీరోయిన్ శృతి హాసన్. జనవరి 13న టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ రిలీజ్ అవుతున్న వాల్తేరు వీరయ్య మూవీలోనూ కథానాయికగా శృతి హాసన్ నటించింది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొస్తున్న ఈ రెండు చిత్రాలను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించడం ఓ విశేషమైతే, ఈ రెండు చిత్రాల్లోనూ శృతి హాసన్ హీరోయిన్గా నటించడం మరో విశేషం. వీరసింహారెడ్డిగా నందమూరి బాలకృష్ణ, వాల్తేరు వీరయ్యగా మెగాస్టార్ చిరంజీవి నటించిన విషయం తెలిసిందే. ఈ హీరోలిద్దరూ శృతి హాసన్ తండ్రి కమల్ హాసన్కి సమకాలీకులు. ఈ అంశాన్ని కొందరు ట్రోలింగ్ చేస్తున్నారు. తండ్రి వయసులో ఉన్న హీరోల సరసన శృతి హాసన్ నటించడం ఏంటి అని విమర్శిస్తున్నారు. బాలకృష్ణ సరసన వీరసింహారెడ్డి చిత్రంలో స్టెప్పులేసింది శృతి. వాల్తేరు వీరయ్య మూవీలో చిరంజీవితో కలిసి డ్యూయెట్లో అలరించింది. వీరి వయసేంటి, ఆమె వయసేంటి, వీళ్ల మధ్య డ్యూయెట్స్ ఏంటి, విడ్డూరం కాకపోతేను అంటూ ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్స్. అందుకు క్లారిటీ ఇచ్చింది శృతి హాసన్. యాక్టర్స్ జీవితంలో వయస్సు అనేది ఒక నంబర్ మాత్రమే. డాన్స్ పర్ఫార్మెన్స్ ముఖ్యం. టాలెంట్ ఉంటే ఏ వయసు వారితోనైనా నటిస్తాను. ఇక ముందు కూడా పెద్ద వయసున్న సీనియర్ హీరోల సరసన నటిస్తాను అని స్పష్టం చేసింది శృతి హాసన్.